మెంతి గింజలు మీకు తెలిసే ఉంటాయి. మీ వంటింట్లో చాలాసార్లు మీరు చూసే ఉంటారు కూడా. ఇవి కేవలం స్పైసెస్ మాత్రమే కాదు, మంచి మెడిసిన్ కూడా. వీటిని జనరల్గా ఇళ్లలో ఊరగాయలలో కానీ కూరల్లో కానీ ఉపయోగిస్తుంటారు. కానీ హెల్త్ కోసం ఇది మీరు ఉపయోగిస్తే చాలా బెటర్. వీటిలో కావాల్సిన పోషకాలు ఉంటాయి. Calcium, zinc, magnesium, iron, copper ఇలా ఎన్నో మినరల్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవి చాలా రోగాలను కంట్రోల్ చేయడంలో హెల్ప్ చేస్తుంటాయి. ఇక మీరు ఈ మెంతి గింజలు రోజుకు 20 చప్పున 21 రోజులు తిన్నారంటే చాలా అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. మరి ముఖ్యంగా ఇది మధుమేహాన్ని కంట్రోల్ చేయడంతో పాటు చర్మానికి మంచి గ్లో ఇస్తుంది. సింపుల్గా ఈ మెంతుల్ని నానబెట్టి తీసుకోవచ్చు, లేదా వీటితో టీ చేసుకొని కూడా తీసుకోవచ్చు. అలాగే మొలకెత్తిన మెంతులు తిన్నా కూడా మీ ఆరోగ్యానికి చాలా మంచిది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి.